జై భీమ్, జై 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 భీమ్ అంటే మీరు ఫులే అంబేద్కర్ కాన్షీరామ్. నేను మళ్ళీ ఫులే అంబేద్కర్ కాన్షీరామ్ అంటే మీరు జై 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 భీమ్. స్లోగన్స్ ఇస్తే మన అస్తిత్వం ఆత్మగౌరవం తెలుసు. జై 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 భీమ్, ఫులే అంబేద్కర్ కాన్షీరామ్. జై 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 భీమ్, ఫులే అంబేద్కర్ కాన్షీరామ్, ఫులే అంబేద్కర్ కాన్షీరామ్. Thank you, thank you. Osmania University లో ప్రపంచ పోరాటాల గడ్డ, అనేక ఆత్మగౌరవ ఉద్యమాలకు నిలువెత్తు నిదర్శనం. ప్రపంచంలో దేశంలో ఎక్కడ సమస్య జరిగినా ప్రశ్నించేటటువంటి గొంతుక Osmania University. ఇట్లాంటి చారిత్రాత్మకమైనటువంటి Osmania University విశ్వవిద్యాలయంలో ఒక బహుజన భావాజాలంతో ఆర్ట్స్ కళాశాల ఫిఫ్టీ సెవెన్ రూమ్లో ఒక ఐడియాలజికల్ కార్యక్రమాన్ని the modern చెంచా ఏజ్ పై ముఖ్యంగా సత్యశోధన మీద ఒకరోజు సెమినార్ నిర్వహిస్తా ఉన్నటువంటి Bahujan Student Federation of India కమిటీకి DBSA పక్షాన హృదయపూర్వకంగా జైబీలు తెలియజేస్తా ఉన్నాను. విద్యార్థి మిత్రులారా, విద్యార్థి నాయకులారా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మహాత్మా జ్యోతిబా ఫూలే గారు, మాన్యవర్ కాన్షీరామ్ గారు ఈ దేశంలో గౌతమ బుద్ధుని కానుంచి కాన్షీరామ్ వరకు, గౌతమ బుద్ధుడు, సంతు రవిదాస్, కబీర్, నారాయణ గురు, పెరియర్ ఈవి రామస్వామి నాయకర్ లాంటి మహనీయులు మొత్తం కూడా భారతదేశంలో ఒక గొప్ప మహా పరివర్తన ఉద్యమం చేసిర్రు. ఆ పరివర్తన ఉద్యమం కొనసాగింపుగా ఒకరి తర్వాత ఒకరు వారి ఆలోచనను కొనసాగించారు. ఈ యొక్క భారతదేశంలో మహాత్మా జ్యోతిబా ఫూలే గారు మహత్తరమైనటువంటి సాంస్కృతిక పోరాటం చేసిండు. గులాంగిరి పుస్తకం కావచ్చు, చర్ణకోల పుస్తకం కావచ్చు, ఈ దేశంలో అగ్రవర్ణాలు, ఆధిపత్య వర్గాలు బహుజనుల మీద చేస్తున్నటువంటి భావాజాలాన్ని ముఖ్యంగా గులాంగిరి అనేటువంటి పుస్తకంలో మన ఆలోచనలు ఎటువైపు ఉండాలి, మన ఆలోచనలు ఎటువైపు ఉండాలి అనే క్రమంలో భాగంగా వీళ్ళు తమ పుస్తకాలలో నూటికి ఎనభై శాతం ఉన్నటువంటి మనకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో ముఖ్యంగా ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలకు విద్య కావాలని చెప్పేసి మహాత్మా జ్యోతిబా ఫూలే గారు తన భార్య అయినటువంటి సావిత్రిబాయి ఫూలేకు విద్యను అందించిండు. ఆ స్ఫూర్తి తీసుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలకు విద్య కావాలి, మహాత్మా జ్యోతిబా ఫూలే అన్నట్టు విద్య లేక వివేకం లేదు, వివేకం లేక విత్తం లేదు, విత్తం లేక అభివృద్ధి లేదు, సమస్త రుగ్మతలకు మొత్తం కూడా విద్యనే కారణం అని చెప్పేసి మహాత్మా జ్యోతిబా ఫూలే గారి పోరాటాన్ని కొనసాగింపుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కలకు ఉచిత నిర్బంధ విద్య కావాలి అని చెప్పేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన సందర్భాన్ని గుర్తు చేసుకొని ఆ స్ఫూర్తిని కొనసాగింపులో భాగంగా నూటికి ఎనభై శాతం ఉన్నటువంటి మనము ఈ యొక్క ఆధిపత్య పార్టీలు, అగ్రవర్ణ పార్టీలు, ముఖ్యంగా కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏదైతే లోకల్లో టీ బీఆర్ఎస్ కావచ్చు, ఈ అన్ని ఆధిపత్య పార్టీలకు మనం మొత్తం కూడా బానిసలుగా ఉండకూడదు. మన ఓటు మనం వేసుకోవాలి, మనం అధికారంలోకి రావాలి అని చెప్పేసి అంబేద్కర్ గారి స్ఫూర్తిని తీసుకెళ్లి కాన్షీరామ్ గారు రాజ్యాధికార రుచి అనేటువంటి విధానాన్ని ఈ దేశంలో చూపించినటువంటి గనుడు మాన్యవర్ కాన్షీరామ్ గారు. మాన్యవర్ కాన్షీరామ్ గారి ఆశయాలను బెహన్జీ మాయావతి గారు కొనసాగిస్తా ఉన్నారు. నేను అంటా ఉన్నాను, Osmania University వేదికలో ఒక ఐడియాలజికల్ గా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భావాజాలాన్ని, మహాత్మా జ్యోతిబా ఫూలే గారి ఆలో సాంస్కృతిక పోరాటాన్ని, పెరియార్ ఈవి రామస్వామి నాయకర్ గారి ఆత్మగౌరవ ఉద్యమాన్ని, గౌతమ బుద్ధుడిచ్చినటువంటి సాంస్కృతిక పోరాటాన్ని, భారతదేశ చరిత్ర అంటే బహుజనులకు బ్రాహ్మణులకు మధ్య జరుగుతున్న పోరాటమే భారతదేశ చరిత్ర అని చెప్పినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తిని మన గుండెల్లో పెట్టుకొని ముందుకు పోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నదని తెలియజేస్తూ, సుమారుగా ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో, నా పేరు జంగిలి Dharshan, నేను Osmania University నిజాం కాలేజ్కు రెండు వేల పదకొండులో వచ్చిన, రెండు వేల పదకొండు నుంచి ఇది రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల పదకొండు నుంచి ఇది రెండు వేల ఇరవై ఐదు అంటే ఒక సుమారు ఒక పద్నాలుగు ఏళ్ళుగా ఒక పద్నాలుగు ఏళ్ళుగా దళిత్ బహుజన్ స్టూడెంట్ అసోసియేషన్ అనేటువంటి విద్యార్థి సంఘంలో ముఖ్యంగా మా అధ్యక్షులు డాక్టర్ నలిగంటి శరత్ చమర్ గారి నాయకత్వంలో ఆగిపోకుండా, అలసిపోకుండా, అమ్ముడు పోకుండా, ముఖ్యంగా ఈ యొక్క అగ్రవర్ణ పార్టీలు, అది కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీలు కావచ్చు, ఏదో చిన్న చిన్న పథకాలు ఇస్తున్నామని చెప్పేసి విద్యార్థుల్ని అట్రాక్ట్ చేసుకునేటువంటి విధంగా, అమ్మవారు పాఠాలు చేసుకునేటువంటి విధంగా అవుతుందా వీళ్ళతోటి? వస్తుందా బహుజన రాజ్యాధికారం? వస్తుందా? అవుతుందా? ఏమైతుంది ఇప్పుడు? సాధ్యమయ్యేదనా? ఉంటుందా అట్లా అని ఈ యొక్క అగ్రవర్ణ పార్టీలు చేసేటువంటి కుట్రలకు బలి కాకుండా బహుజన భావాజాలాన్ని నిర్మించాలనేటువంటి లక్ష్యంతో రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు మేము కొనసాగుతా ఉన్నామంటే దేంటి స్ఫూర్తి అంటే అది బాబాసాహెబ్ ఇచ్చినటువంటి స్ఫూర్తిని గుండెల్లో వేసుకొని మన చరిత్రను మనం రాసుకోవాలి. ప్రముఖ చరిత్రకారుడు ఆఫ్రికన్ కవి అన్నట్టు సింహాలు తమ చరిత్రను తాము చెప్పుకోనంత కాలం వేటగాడు చెప్పిన పిట్ట కథలే చరిత్రగా అవుతున్నది. ఇక్కడ పిట్ట కథలు ఎవరు చెప్తున్నారు అని అంటే, ఇక్కడ పిట్ట కథలు ఎవరు చెప్తున్నారంటే అగ్రవర్ణాలు అంటలే నేను, ఆధిపత్య వర్గాలు అంటున్నా. ఎందుకు అగ్రవర్ణాలు అంటలేను అని అంటే వాళ్ళు పేరుకు మాత్రమే అగ్ర, కానీ వాళ్ళు చేసేది మొత్తం ఆధిపత్యం చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ఆధిపత్య పార్టీలలో పనిచేసేటువంటి పార్టీలు కానీ ఎంతసేపటికి బలరిస్తామా, గొల్రిస్తామా, చిన్న చిన్న పథకాలు ఇస్తామా అని చదువుకునే విద్యార్థులకు డిగ్రీ స్థాయిలో కావచ్చు, పీజీ స్థాయిలో కావచ్చు, పిహెచ్డి స్థాయిలో కావచ్చు, మన భావాజాలాన్ని, మన మెదడుని కన్ఫ్యూజన్ చేసేటువంటి ప్రయత్నాలు ఈ యొక్క అగ్రవర్ణ పార్టీలు చేస్తా ఉన్నాయనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఆ అగ్రవర్ణ పార్టీల ముఖ్యంగా వాళ్ళ యొక్క చొరుకను ముఖ్యంగా అంటే కన్ఫ్యూజ్ చేయాలనేటువంటి కుట్రలు ఈ యొక్క ఆధిపత్య వర్గాలు చేస్తూ ఉంటాయి. కాబట్టి బహుజనులైన మనం ఇంతకుముందుకు ఎంపీటీసీ అన్నగారు చెప్పారు, వేదిక మీద విద్యార్థి నాయకులు మన కత్తి వీరన్న గారు ఇదే Osmania University లో అన్న ఒక ఉద్యమ నాయకునిగా ఉన్నాడు. వేదిక మీద ఉన్నటువంటి మన BSFI టీం, ముఖ్యంగా నేనేం చెప్తా ఉన్నానంటే ఒక DBSA విద్యార్థి సంఘం పక్షాన ఈ హాల్లో రూమ్ నెంబర్ ఫిఫ్టీ సెవెన్ లో కూర్చున్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు ఒక్కొక్కడు ఒక వెయ్యి మందితో సమానం అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకోసం అంటే నిజంగా నాకు అనిపిస్తుంది మా కరుణాకర్ బహుజన్ నిజంగా చెప్పాలి, ప్రముఖ చరిత్రకారుడు ఈహెచ్ కార్ అన్నట్టు, ప్రముఖ చరిత్రకారుడు ఈహెచ్ కార్ అన్నట్టు గత చరిత్ర వర్తమాన చరిత్ర నిర్ణయిస్తుంది, వర్తమాన చరిత్ర భవిష్యత్తు చరిత్రకు పునాదులు వేస్తుంది అని అంటాడు. గత చరిత్ర ఏంది మనది? మూడు వేల ఏండ్ల నుంచి వివక్ష గురి కాబడ్డం. మూడు వేల ఏండ్ల నుంచి ఏడ బతికినాము? ఊరి అవతల బతికినాము. మూడు వేల ఏండ్ల నుంచి మనకు భూమి మీద హక్కు లేదు. మూడు వేల ఏండ్ల నుంచి మనకు చదువుకునే హక్కు లేదు. మరి ఊరికి దూరంగా బతికితిమి, చదువుకోవడానికి హక్కులు మనకు లేకపాయే. కనీసము మనిషిని మనిషిగా చూసేటువంటి విధంగా ఒక దళితుడన్నా, ఒక బీసీ అన్నా, ఒక ఆదివాసీ అన్నా అంటే మనల్ని ఎంత చిన్న చూపు గురైనామో మూడు వేల ఏండ్ల నుంచి మనం అట్లాంటి కష్టాలు పడ్డాం. మన అమ్మ నాన్నలు పడ్డరు, మన అయ్యలు పడ్డరు, మన తాతలు పడ్డరు. మనకు భూమి లేదయ్యా, మనకు భూమి లేదు మనకు. కానీ ఈ యొక్క ఆధిపత్య వర్గాలకు ఒక రెడ్డికి ఐదు వందల ఎకరాలు ఉంటది. మరి వాళ్ళకి ఎందుకు ఐదు వందల ఎకరాలు ఉన్నది, ఇంకో భూస్వామికి వెయ్యి ఎకరాలు ఉన్నది, ఒక మాదిగకు, ఒక మాలకు, ఒక చాకలికి, ఒక కుమ్మరికి, ఒక మంగలికి, ఒక బహుజనులకు ఎందుకు ఒక పది ఎకరాలు కూడా ఎందుకు లేదు? మీరు ఒకసారి ఆలోచించాలి ఈ సందర్భంగా. సీరియస్ విషయం. భూమి మనకు ఎందుకు లేదు మీరు ఆలోచించాలి.
ఆధిపత్య వర్గాలు వాళ్ళ భూమి వాళ్ళ భూమిని ఒక రెండు ఎకరాలు అమ్ముకొని విదేశాల్లో పోయి చదువుకుంటారు. మరి బహుజనుడు చదువుకోవాలంటే మనకు భూమి ఉంటుందా? వాళ్ళు ఒక భూ ఒక రెండు ఎకరాల భూమిని అనుకొని వాళ్ళ కుటుంబంలో ఎవరైనా వాళ్ళ కూతురో కొడుకో ఉంటే పెళ్లిళ్ళు చేస్తారు. మనకు మనకు కనీసం భూములు కాదు, మనకి ఇల్లు ఉన్నాయా? ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఇల్లు లేవు కాబట్టి కాంగ్రెస్ లాంటి ప్రభుత్వం ఏం చేస్తున్నదంటే అరే మీకు ఇల్లు ఇస్తామని చెప్పేసి మనల్ని మభ్య పెడతా ఉన్నది. నేను ఈ సందర్భంగా అంటున్నా, ఇక్కడికి వచ్చేటువంటి నేను అంటున్నా, ఒక్కరు ఒక వెయ్యి మందితో సమానం. ఎందుకు ఒక్కరు వెయ్యి మందితో సమానం అంటా ఉన్నానంటే, కరుణాకర్ బహుజన్ లాంటి ఒక నిఖార్సు వ్యక్తి ఒక్కడు ఒక లక్ష మందితో సమానం అని చెప్పేసి వేదిక ద్వారా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఎస్, నేను ఇది సీరియస్ గా చెప్తా ఉన్నాను. నేను ఎందుకంటే తమ్ముడిని చూస్తున్నా, కరుణాకర్ బహుజన్ని చూస్తున్నా. ఇంతకుముందు కన్నా ఎంపీటీసీ గారు మాట్లాడారు, ఏమన్నారు అని అంటే నాకు గర్వంగా అనిపిస్తుంది. ఎంపీటీసీ అది కూడా బహుజన వర్గాల నుంచి. కరుణాకరు ఓ రోజు ఆంధ్రప్రదేశ్లో ఉంటాడు, ఓ రోజు విజయవాడలో ఉంటాడు, ఒక రోజు నల్గొండలో ఉంటాడు, ఒక రోజు వరంగల్లో ఉంటాడు. నిజంగా నాకు కనిపిస్తుంది ఏం తింటాడో ఎక్కడ ఉంటాడో అర్థం కాదు. కానీ అన్న చాలా మంది ఈ యొక్క ఆధిపత్య వర్గాలు మన విద్యార్థుల్ని కన్ఫ్యూజన్ చేస్తున్నారు అన్న, కన్ఫ్యూజన్ నుంచి వాళ్ళు చేస్తా ఉన్నారు. మరి నికార్సుగా మన ఐడియాలజీని వినిపించడం కోసం ఇట్లాంటి సెమినార్లు జరపాలి, మేధోమరమైన సిద్ధాంతాలను ఎక్కియాలా అని చెప్పేసి ప్రతి ఒక్క విద్యార్థితో, ప్రతి ఒక్క ఉద్యమకారుడితో మనం ఎటువైపు ఉన్నాము, మన ఆలోచన ఎటువైపు ఉన్నది. కాళోజీ నారాయణరావు ఒక మాట అంటాడు, అన్నపు రాశులు ఒక చోట, ఆకలి మంటలు మరొక చోట, అన్నపు రాశులు ఒక చోట, ఆకలి మంటలు మరొక చోట, అలసిన దేహాలు ఒక చోట, అంశ తూలికలు మరొక చోట. అంటే నువ్వు ఏ వర్గ ప్రజల వైపు నిలబడతావు అనంటే అన్నపు రాశులు ఒక వైపు నిలబడి ప్రజలు కాదు, ఆకలి మంటలు ఉండేటువంటి ప్రజల వైపు నిలబడతా, నా గొంతు బహుజనుల కోసం ఉంటది, నా మేధస్సు ఉపయోగపడుతుందని కరుణాకర్ బహుజన్ కొట్లాడుతున్నాడు. కాబట్టే ఈరోజు అట్లాంటి విద్యార్థి నాయకుని స్ఫూర్తిని తీసుకొని పోవాలని చెప్పేసి ఒక ఉస్మానియా పిహెచ్డి స్కాలర్గా, ఒక DBSA విద్యార్థి సంఘం పక్షాన నేను ఒక పద్నాలుగు ఏండ్లయ్యా నేను అంటున్నాను ఈ సందర్భంగా, ఆగిపోలేదు, అలిసిపోలేదు, అమ్ముడు పోలేదు. ఎందుకు ఆగిపోలే, ఎందుకు అలసిపోలే, అమ్ముడు పోలేదంటే మన నాయకత్వం కానీ మన సిద్ధాంతం కానీ మన హృదయంలో అంత గట్టిగా ఉంటే మనం ఎప్పటికీ ఆగిపోము, అలసిపోము, అమ్ముడు పోము. అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన స్ఫూర్తిని మాన్యవర్ కాన్షీరామ్ గారు తన గుండెల్లో పెట్టుకొని మాన్యవర్ ప్రతి గుండె శబ్దాన్ని ఒక జై భీమ్ అనేటువంటి స్ఫూర్తితోటి కాన్షీరామ్ గారు దేశంలో ఈ యొక్క అణగారిన వర్గాలకు హోటు హమారా రాజు తుమారా, ఓట్లు మావి, సీట్లు మీవా, ఇకపై చెల్లదు, ఇకపై చెల్లదు అని చెప్పేసి కాన్షీరామ్ గారు ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలకు రాజ్యాధికారం అనేటువంటి రుచి చూపించినటువంటి ఘనుడు మాన్యవర్ కాన్షీరామ్ గారు. కాబట్టి కాన్షీరామ్ గారి స్ఫూర్తిని గుండెల్లో పెట్టుకొని నేను ఈ సందర్భంగా అంటున్నా, ఆధిపత్య పార్టీలలో పనిచేసేటువంటి నాయకుల కొట్టే అంటున్నా, అయ్యా మీరు వస్తుందా రాజ్యాధికారం, మీతోటి అవుతుందా అన్నప్పుడు ఒకటే విషయం చెప్పి ముగిస్తా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చాలా క్లియర్గా ఒకటే విషయం చెప్పిండు. ఏం చెప్పిండు? బోధించు, సమీకరించు, పోరాడమన్నాడు. బోధించు, ఏం బోధించమన్నాడు? మన చరిత్రను బోధించమన్నాడు, మన అస్తిత్వాన్ని బోధించమన్నాడు, మన పూర్వీకుల చరిత్రను బోధించమన్నాడు, మన మానీయుల చరిత్రను బోధించమన్నాడు. సమీకరించు అన్నాడు. ఎవరిని సమీకరించమన్నాడు? నూటికి ఎనభై శాతం ఉన్నటువంటి అణిచివేతకు గురైతున్నటువంటి వర్గాలను సమీకరించమన్నాడు, పోరాడమన్నాడు. దేనికోసం పోరాడమన్నాడు? ఓటు అనేటువంటి ఆ యొక్క ఓటు చైతన్యాన్ని తీసుకొచ్చి మన వర్గాలకు నూటికి ఎనభై శాతం ఉన్నటువంటి మనకు మన ఓట్లు మనం వేసుకొని మనం అధికారంలోకి రావాలి అని చెప్పేసి కాన్షీరామ్ గారు చెప్పారు. ఆ స్ఫూర్తిని మనం తీసుకెళ్లి ప్రతి మనం ఇక్కడ ఒక ఒక్కొక్కరు ఒక వేల ఒక్కొక్కరు ఒక వెయ్యి మంది అయినా మన బహుజన భావజాలాన్ని కన్ఫ్యూజ్ చేయాలని చెప్పేసి కుట్రలు అనే ఆధిపత్య వర్గాలకు మనం గట్టిగా మన చెంపపెల్లులాగా ఇట్లాంటి ఒక సిద్ధాంతపరమైనటువంటి మేధోమదన చర్చలు కానీ ఒక సెమినార్లు కానీ నిర్వహించాలి. ఇదే క్రమంలో ఈ వేదికకు ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి వ్యక్తి ఈరోజు విచ్చేయడం జరిగింది. ఐక్యరాజ్య సమితిలో యుఎన్ఓలో ప్రపంచ దేశాలలో బహుజన భావజాలాన్ని విస్తరింపజేస్తా ఉన్నటువంటి World Human Rights Council Telangana state director అయినటువంటి మరి అరానన్నకు ఒకసారి గట్టిగా చప్పట్ల ద్వారా అన్న పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అంత పెద్ద వ్యక్తి ఈరోజు నేను అంటున్నా, అరే మీ ఆధిపత్య వర్గాలకే ఉంటాయా, మాకుండవా? మాకు కూడా ఉంటారు, అక్కడ కూడా మా వాళ్ళు కూడా ఉంటారు, బహుజన భావజాలం అని చెప్పేటోళ్ళు అక్కడ కూడా ఉంటారు. కాంగ్రెస్కో బీఆర్ఎస్కో బీజేపీకో కాదు, మా ప్రతినిధులు కూడా ఉంటారు, అరన్న లాంటివి ఉంటారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ముఖ్యంగా Telangana Bahujan Student Federation of India అనేటువంటి టీంకి ప్రతి ఒక్కళ్ళకు DBSA కమిటీ పక్షాన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మనం ఆగిపోవద్దు, అలసిపోవద్దు, అమ్ముడు పోవద్దు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇచ్చి నాకు అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు ప్రతి ఒక్కళ్ళకు జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.